హాయ్, హలో, అందరికీ నమస్తే. ఈరోజు జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం మంగెల గ్రామం గోండుగూడానికి వచ్చినాం. ఎందుకంటే జగిత్యాల అంటేనే కళలు కళాకారులకు పుట్టినిల్లుగా ఉంటుంది. అందుకే మరి ఈ యొక్క గోండుగూడెంలో దీపావళి అంటే ఇంకా స్పెషల్గా ఉంటుంది. ఈ యొక్క దీపావళి పండగకు ముందు దండారి అనేటువంటి పండగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. మరి అటువంటి పండగ, మరి దీని యొక్క ప్రత్యేకత ఏంది, ఎట్లా జరుపుకుంటారు, మరి ఇది ఎందుకు జరుపుకుంటారో తెలుసుకోవడానికి ఈరోజు మనం ఆదివాసీ గోండుగూడెం మంగెల గ్రామానికి విచ్చేసినాం. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు ఆదివాసుల గుండె చప్పుడు ఈ యొక్క గుస్సాడి నృత్యం. పూర్వీకులు తమకు ఆస్తిగా ఇచ్చినటువంటి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ మరి ప్రతి ఏటా దీపావళికి దాదాపు 4 నెలల ముందు నుంచి ఈ యొక్క దండారి పండగను ఘనంగా నిర్వహిస్తూ ఆటలాడుతూ తమ సంస్కృతి సాంప్రదాయాలతో ఈ యొక్క పండగను ఘనంగా జరుపుతారు. మరి దీపావళి పౌర్ణమి నుంచి మొదలుకొని మరి దీపావళి వరకు ఎంతో ఘనంగా ఈ యొక్క దండారి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఎంతో ఘనంగా ఆదివాసులు నిర్వహించేటువంటి దండారి పండగను, వీరి యొక్క సాంప్రదాయాలను, సంస్కృతి సాంప్రదాయాలను, ఈ యొక్క పండగ ప్రత్యేక విశిష్టత ఏంది, ప్రతి ఒక్కటి కూడా మనందరినీ తెలియపరచడానికి ఈ యొక్క ప్రత్యేక కథనాన్ని మన ముందుకు తీసుకొస్తున్న ఉన్నది jagtial city cable channel. Okay దాదా, రామ్ రామ్.
రామ్ రామ్.
ఇదంతా ఏంది ఇంత ఘనంగా జరుగుతూ ఉన్నది, వేషధారణ అంతా ఏంది దాదా, దీన్ని ఏమంటారు అసలు?
దాదా, ఇగో దండారి. మాకు ఆదివాసులకు మాకు దండు అంటే పెద్దది. దండు అంటే పెద్దది సార్.
అయితే ఈ వేషం ఇదంతా కట్టుకుంటున్నారు కదా, దీన్ని ఏమంటారు? ఇదంతా ఒక ప్రత్యేకంగా ఉన్నది, దీన్ని ఏమంటారు?
గుసాడి.
గుసాడి. ఇదంతా వేషధారణ, ఇదంతా కట్టుకొని అంతా ఉన్నటువంటి ఈ యొక్క సాంప్రదాయ, ఈ యొక్క వేషధారణను గుస్సాడి నృత్యం అని అంటారంట. ఆ గుస్సాడి నృత్యమే వీళ్ళు వేసుకున్నటువంటి ఈ యొక్క వేషధారణ. అంతేనా దాదా?
అంతే.
అది కాదు దాదా, మా దేవుడు అన్నది 4 నెలలు లోపట, 4 నెలలు బయట.
లోపట, బయట.
అది లోపట ఉన్నప్పుడు ఇది ఏది జరగదు దాదా. 4 నెలలు బయట తీసినాక 4 నెలలు కంటిన్యూగా ఇది గుసడి అనే నృత్యాలు అన్ని 4 నెలలు మేము దీన్ని పాటిస్తాం. వచ్చే వాళ్ళు ఉంటారు, పోయే వాళ్ళు ఉంటారు. వచ్చే వాళ్ళకు మేము భోజనాలు పెట్టి ఘనంగా వాళ్ళని ఆహ్వానించి వాళ్ళని ఎగరబెట్టి తినబెట్టి మేము పంపుతాం అని దాదా. మళ్ళీ మేము నెక్స్ట్ వాళ్ళు పోయినాక నెక్స్ట్ మంత్ సంవత్సరం మేము పోతాం. మరి వాళ్ళు కూడా మేము చేసినట్టే వాళ్ళు కూడా చేస్తారు ఘనంగా వాళ్ళు.
అంటే ఇది 4 నెలల పాటు చేస్తారు.
4 నెలలు దాదా.
అంటే దేవుడు 4 నెలలు లోపట ఉంటాడు, 4 నెలలు బయట తీసుకొచ్చి ఘనంగా ఈ పండగను చేస్తారు మీరు.
చేస్తారు దాదా.
అది అసలు ముచ్చట. చూసిరు కదా ఎంత గమ్మత్తుగా ఉన్నది. ఎందుకంటే 4 నెలల పాటు మీరు ఏమేం చేస్తారు మరి పూజలు?
పూజలు ఒక్కటేసారి చేస్తాం. ఫస్ట్ పూజ చేసి దేవుని బయట తీస్తాం. తీసిన తర్వాత 4 నెలలు ఆట ఆడుతూనే ఉంటారు. తర్వాత ఇట్లనే ఎక్కడ దేవుని దగ్గరికి పోతే అక్కడ పూజా కార్యక్రమాలు ఇవన్నీ చేస్తాం.
అంటే ఇది మీ గూడెంలో జరుపుతున్నారు కదా, ఇంకా పక్క గూడెం వాళ్ళు ఎందుకు వస్తారు మరి ఇక్కడికి?
వాళ్ళ మాది ఆ సాంప్రదాయం ప్రకారం అట్లా పోతాం.
అంటే ఒక సంవత్సరం వాళ్ళు వస్తారు, ఒక సంవత్సరం మీరు వెళ్తారు. అంటే సంవత్సరం వాళ్ళు చుట్టాలు లెక్క వస్తారు, మళ్ళో సంవత్సరం వీళ్ళు అక్కడ చుట్టాల లెక్క వెళ్ళి ఈ యొక్క దేవుళ్ళను పవిత్రంగా నియమ నిష్టలతోటి కొలుస్తారు. ఇది అద్భుతమైనటువంటి దండారి పండగ.
దండారి పండగ.
మరి ఇది ఎక్కువ దీపావళికి ముందే జరుపుతున్నారు అన్నట్టు తెలిసింది, వాస్తవమేనా ఇది?
వాస్తవం. మాది 4 నెలలు అంటే 4 నెలలు ఆట ఆడుతూనే ఉంటారు మా పిల్లలు. ఇక మన దీపావళికి దీనికి సంబంధం ఉండదు.
అంటే ఇది ఎప్పుడు నిలబెడతారు? పౌర్ణమి రోజు అన్నట్టు నాకు తెలిసింది.
ఆకాశి అప్పుడు.
ఆకాశి. ఆకాశి మొదలుకొని ఎప్పటి వరకు ఉంటుంది?
మళ్ళీ ఇప్పటి వరకు 4 నెలలు.
4 నెలలు.
4 నెలలు.
దీపావళి
ఓకే.
లాస్ట్ డే నాడు అది ఎడ్లకు భోజనాలు పెడతాం. ఇంటింటికి తిరిగి మంగళహారతులు తీసుకుంటాం. అంత జరుపుతాం. అది లాస్ట్ రోజు.
అంటే చివరి రోజు, ఈ యొక్క దండారి పండుగ చివరి రోజు పశువులకు మనసారా తలుసుకొని వారి పశువులకు ఆహారం పెట్టి ఇంటింటికి మంగళహారతులు దింపి ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు అందరికీ కలగాలని మొక్కుతారంట. ఎంత మంచి పండగ అండి, నిజంగా చాలా అద్భుతం. ఎందుకంటే
మంగళహారతి తీసినప్పుడే దేవుని ఇంట్లో జరగబడతారు.
మంగళహారతి అంతా అయిపోయిన తర్వాత దేవుని తిరిగి 4 నెలలు మళ్ళీ.
మళ్ళీ 4 నెలలు.
4 నెలల లోపల ఉన్న తర్వాత మళ్ళీ వచ్చే ఏడు
4 నెలల మళ్ళీ బయట.
ఇంటింటికి మంగళహారతులు తీయాలి.
మళ్ళా తీసుడే.
ఒక ఇంట్లో కాదు, ఇంటింటికి మంగళహారతులు తీసి
తీసి గంగకు పోయి స్నానం చేసి.
ఏసధారణలు వేసిన వాళ్ళు, గుసాడి వాళ్ళు గంగకు పోయి
అంటే ప్రతి ఇంటి నుండి మంగళహారతి తీసుకొని గంగకు పోయి స్నానం చేసి మళ్ళీ మన యొక్క సాంప్రదాయ ప్రకారం లోపలేస్తాం.
గంగకు
ఇది ఎందుకంటే ప్రతి ఒక్క ఆడబిడ్డలు మంగళహారతిని చేతిలో పట్టుకొని మరి చివరి రోజున దేవుణ్ణి సాగనంపుతూ మరి లోపల పెడతారంట. అది పెట్టిన తర్వాత ఎందుకంటే గంగ పవిత్రమైనటువంటి గోదావరి స్నానాన్ని ఆచరించి మళ్ళీ తిరిగి వచ్చే ఏడు 4 నెలల తర్వాత 4 నెలలకు ఈ యొక్క పండగను తిరిగి చేస్తారు. ఓకే దాదా, మరి టెక్నాలజీ అయితే ఇంత డెవలప్ అవుతుంది, అంత అవుతున్నా కూడా ఇంకా ఈ సాంప్రదాయ ఈ యొక్క పండగలు ఇంత ఘనంగా చేయడానికి గల కారణం ఏంది అసలు?
అయితే ఆదివాసులు అంటే మామూలుగా ఇప్పుడు చెప్పుకున్న అదే ఆదిలాబాద్ అని చెప్పుకుంటారు అది వాళ్ళు. ఆదివాసులు అంటే అన్ని జిల్లాలలో దరిదాపు అన్ని జిల్లాలో ఉంటారు. ఇది ఎందుకు జరుపుకుంటారంటే మాకు తరతరాల నుంచి వెళ్ళి మా తాతలు ముత్తాతల నుంచి వెళ్ళి మాకు ఇచ్చిన ఆస్తి. అయితే ఇది మా వాళ్ళు ఇచ్చింది మేము కూడా మా భవిష్యత్ తరాల వరకు ఇది తరాలకు ఇది ఈ సంస్కృతి సంప్రదాయాలను ఆచారాలు ఇవి వాళ్ళకు అందించాలనే ఉద్దేశంతో ఇవి మనుగడ కాకుండా ఉండాలని వాళ్ళకు మేము కూడా వాళ్ళకు చెప్తూ ఇది అది మా సంస్కృతి ఆచారాలను గుసాడి దండారి ఇది జరుపుకుంటూ వస్తున్నాం ఇట్లా.
సో ఇదండి తాత ముత్తాతల నుంచి పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి ఆచారం. ఇది ఆస్తిగా భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే తాతలు నేర్పింది మేం పాటిస్తున్నాం, మేం చేసేది రేపు మా పిల్లల భవిష్యత్తు. ఎందుకంటే మా సంస్కృతి సాంప్రదాయాలు ఎప్పుడు మరుగున పడొద్దు, ఇది దినదినము మరి ఇంకా వ్యాప్తి చెంది ఘనంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క దండారి పండుగను 4 నెలలు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఓకే దాదా, ఈ పండగ ఇంత ఘనంగా జరుపుతున్నారు కదా, మరి ప్రభుత్వానికి కూడా ప్రభుత్వం నుంచి కూడా కొంత నిధులను కూడా కేటాయించడం జరుగుతుంది. మరి ఇటువంటి ఈ మీ పండగకు ప్రభుత్వం నుంచి ఏమైనా సహాయ సహకారాలు అందుతున్నాయా?
మాకు ఇప్పటి వరకు అయితే అందలేదు.
అందలేదు సార్.
ఒకటేసారి ఒక్క సంవత్సరానికి 25,000 ఇచ్చిర్రు. అది కలెక్టర్ రవి సార్ ఉన్నప్పుడు. అయితే ప్రతి సంవత్సరం ఆదిలాబాద్కే కేటాయిస్తుర్రు నిధులని. అంటే ప్రభుత్వం నుంచి వెళ్ళి ఆదివాసులకి గుసడికని కేటాయిస్తుర్రు. కానీ ఇక్కడ వచ్చేసరికి ఒక ఓన్లీ ఆదిలాబాద్కు మాత్రమే ఇస్తుర్రు ఒక్కొక్క గుసడి బృందానికి. అది మాకు కూడా, మేము ఆదివాసులు, మాకు కూడా రాస్తే బాగుంటుంది. మేము కూడా ఇంకా మా సంస్కృతిని ప్రోత్సహిస్తూ ఇంకా ముందుకెళ్తాం. మాకు కూడా ఇప్పుడు గుసడి బృందం ఉందంటే ఏదైనా ఊరి వాళ్ళు వస్తే ఒక 30 నుంచి 50 వేలు దాకా ఖర్చు వస్తుంది. అది ఒక ఇంటి దేవుడిని ఎవరైతే ఉంచుతారో పెద్ద మనిషి వాళ్ళే పెట్టుకోవాలి. ప్రభుత్వం నుంచి కూడా మాకు కూడా ఒక ఇట్లా ఆర్థిక సాయం లాగా, అంటే ప్రోత్సాహకం కింద ఇస్తే బాగుంటుందని మేము మీ ద్వారా కోరుతున్నాం ప్రభుత్వాన్ని.
గత ప్రభుత్వంలో ఒక్కసారి వీళ్ళ ఉత్సవాలకు నిధులు అనేది కేటాయించడం జరిగింది. కానీ తర్వాత ఎప్పుడు కూడా మరి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క ప్రభుత్వంలో కూడా ఎటువంటి సహాయ సహకారాలు లేక చాలా, ఎందుకంటే వీళ్ళ యొక్క పండుగలు మరింత ఘనంగా జరపాలంటే ప్రభుత్వ సహాయ సహకారాలు కూడా కావాలి. మరి ఆదివాసుల పండుగ అంటే కేవలం ఆదిలాబాదే వెళ్తున్నారు, కానీ ఇక్కడ జగిత్యాల జిల్లాలో కూడా ఉన్నారు. ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి జగిత్యాల జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఆదివాసులకు కూడా మరి ప్రోత్సాహకంగా ఏదైనా నిధులు వచ్చే విధంగా వచ్చే పండగలప్పుడైనా సహాయ సహకారాలు అందించాలని వీరందరూ కూడా కోరుకోవడం జరుగుతున్నది. ఈ యొక్క దండారి పండగను 4 నెలలు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు మన ఆదివాసీ బిడ్డలు. ఇది ఇవాళ మంగేలా గ్రామం, మరి గోండుగూడెం, జగిత్యాల జిల్లా, మరి ఈ యొక్క గోండుగూడెంలో ఇంత అద్భుతమైనటువంటి పండగ వాతావరణాన్ని మీ అందరికీ చూపించడం జరుగుతుంది.